Cola ఇంటికి రాకముందు నేను చేసిన అరేంజ్మెంట్స్ ఇవన్నీ. Shampoos, shoes, grooming kit, nail grinder, bed ఒకటి, మళ్ళీ దువ్వెనలు, దానికి లైఫ్ జాకెట్ ఒకటి, డొరిటోస్ చిప్స్ బ్యాగ్ షేప్లో ఉన్న టాయ్ ఒకటి, వాటర్ షవర్ పైప్ ఒకటి. ఇవన్నీ అమ్మగారు ఇంటికి వచ్చేదాకే. వచ్చినాక దానికి అది అరేంజ్ చేసుకుంటుంది. ఎలాగా, నేను లేనప్పుడు నా ఆర్మార్లోంచి నా సాక్స్లు, నా ప్యాంట్లు, నా షార్ట్లు పీకేయటము, అట్లానే చూరో బట్టలతో ఆడటము. ఇట్లా ఇది తెచ్చిన ఫస్ట్ ఆర్ సెకండ్ డే అనమాట. టిల్డా కోలాని ఎంటర్టైన్ చేయడానికి ఎంత కష్టపడుతుందో చూసారా? అక్కడ కూర్చొని అర్థం చేసుకుంటుంది అసలు ఏం జరుగుతుంది అని. ఇంకా కోలా ఆటలైతే వేరు. ఒక టూ డేస్ తీసుకుంది ఇంట్లో కంఫర్టబుల్ అవ్వడానికి. ఆ తర్వాత చూరో బెడ్ మీద పడుకుంది, దొల్లుతుంది, దాని బాటిల్స్ అన్ని తీసుకుంటది. ఒక పక్క చూరోని చూసారా ఎంత పెద్దగా ఉందో, నూడిల్స్ ఫెలో. అప్పుడు చూరోకి ఇంకా బ్యాక్ ఇంజూరీ అవ్వలేదు, పర్ఫెక్ట్ హెల్త్ లో ఉందన్నమాట. ఆడుకోగలిగినంత సేపు ఆడుకొని ఇచ్చేవాడిని, ఎందుకంటే నేను ఒక పక్క వర్క్ చేసుకుంటూ ఉండేవాడిని. ఒక కుక్కకి ఇంకో కుక్కను కొన్నాం అనుకోండి, ఇదే అడ్వాంటేజ్, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఎండ్ ఆఫ్ the day ఇద్దరిని నేనే చూసుకోవాలి. బట్ అంతా అయిపోయినాక ఇలా ఒక ప్యాడ్ మీద కూర్చోబెట్టి ట్రైనింగ్ ఇస్తాను. కొంచెం టైం పట్టేది ట్రైనింగ్ నేర్చుకోవడంలో, చిన్న పిల్ల కాబట్టి. తర్వాత కార్ రైడ్కి తీసుకెళ్లేవాడిని. స్టార్టింగ్లోనే అన్ని అలవాటు చేస్తే కార్ రైడ్ అంటే భయం ఉండదు, ఏం ఉండదు, అందుకే తెగ తిప్పేవాడిని. ఇప్పుడు దాకా నేను చెప్పాను. ఇప్పుడు దాని కొన్ని క్యూట్ ఫొటోస్ మీ అందరికీ డిస్ప్లే చేస్తాను. ఫస్ట్ టైం బీచ్కి వెళ్ళినప్పుడు ఇది మీ ఇద్దరం.